IPL twenty twenty four season నేపథ్యంలో బీసీసీఐ కొత్త రూల్ అయితే తీసుకొస్తుంది. ఎవరైనా అనామక ప్లేయర్ రెండు ఐపీఎల్ సీజన్ల మధ్యన భారత్ తరపున ఆడితే రెండో సీజన్లో అతని శాలరీ పెంచేలా రూల్ అయితే వస్తుంది. ఈ రూల్ ప్రకారం ఒక ప్లేయర్ ఇరవై లక్షల కనీస ధరకు ఆడి ఆ తర్వాత టీమిండియా తరపున డెబ్యూ చేస్తే తదుపరి సీజన్లో అతని జీతం యాభై లక్షలకైతే పెరగబోతుంది. ఐదు నుంచి తొమ్మిది మ్యాచ్ల్లో భారత్కు ప్రాతినిధ్యం వహిస్తే డెబ్బై ఐదు లక్షలు, పది మ్యాచ్లు ఆడితే కోటి రూపాయలు అయ్యేలా బీసీసీఐ రూల్ అయితే తీసుకురాబోతుంది. ఈ రూల్ ప్రకారం ఐపీఎల్ నయా సెన్సేషన్ అయిన రింకు సింగ్ జీతం కోటి రూపాయలు కావాలి. అతను ఇప్పటి వరకు భారత్ తరపున పద్నాలుగు మ్యాచ్లు అయితే ఆడాడు. IPL twenty twenty three season తర్వాతనే ఈ అవకాశాలన్నీ అందుకోగా ఈ లెక్కన అప్కమింగ్ సీజన్లో కేకేఆర్ కోటి రూపాయలు చెల్లించాలి. కానీ ఈ రూల్లోని ఒక లూప్ హోల్ అయితే అతనికి అన్యాయం చేస్తుంది. ఈ రూల్ ప్రకారం అన్క్యాప్డ్ ప్లేయర్ జీతం యాభై లక్షల కంటే తక్కువగా ఉంటేనే ఈ రూల్ వర్తించబోతుంది. కానీ రింకు సింగ్ శాలరీ ప్రస్తుతం యాభై ఐదు లక్షలుగా ఉంది. బీసీసీఐ రూల్స్లోని యాభై లక్షల కంటే ఐదు లక్షలు ఎక్కువగా ఉండడంతో అతనికి జీతం పెరిగే అవకాశం లేకుండా పోయింది. దీంతో బీసీసీఐ రూల్స్ వల్ల రింకు యాభై లక్షల పైగానే నష్టపోతున్నాడు.